సార్వత్రిక ఎన్నికల సమయం సమీపిస్తుండటంతో కార్లలో భారీగా నగదు, బంగారం, మద్యం తరలిపోతోంది. ఎన్నికల కోడ్ నేపథ్యంలో అధికారులు కూడా తమ నిఘాను పెంచారు. అడుగడుగునా చెక్పోస్టులు ఏర్పాటు చేసి ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే వందల కోట్ల క్యాష్, కేజీల కొద్దీ బంగారం పట్టుబడుతోంది. ఈసారి కార్లలో క్యాష్, బంగారంతో పాటు మారణాయుధాలు కూడా పట్టుబడ్డాయి. విశాఖ జిల్లాలో. విశాఖ జిల్లా వ్యాప్తంగా పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆనందపురం సమీపంలోని భీమిలి క్రాస్ రోడ్డు వద్ద తనిఖీలు చేస్తున్న పోలీసులకు ఓ కారు అనుమానాస్పదంగా కనిపించింది. ఆ కారు వెనకే రెండు టూ వీలర్లు కూడా దానికి సెక్యూరిటీగా వస్తున్నాయి. పోలీసుల అనుమానం మరింత బలపడింది. వెంటనే ఆ కార్ని, బైక్స్ ను ఆపారు. కారు, టూ వీలర్లలో ప్రయాణిస్తున్న వారిని ప్రశ్నించారు. పొంతనలేని సమాధానం చెప్పేసరికి క్షుణ్ణంగా చెక్ చేశారు పోలీసులు. ఇంకేముంది, కారులో కరెన్సీ కట్టలు, గోల్డ్ కాయిన్లు, బిస్కెట్లు, మారణాయుధాలు కనిపించాయి. దెబ్బకు షాక్ అయ్యారు పోలీసులు. వెంటనే వారందరినీ అదుపులోకి తీసుకున్నారు. ఇంతకీ కారులో ఉన్నది అసలు బంగారము కాదు, అసలు కరెన్సీ కాదు. అందులో 10 లక్షల నకిలీ కరెన్సీ, నకిలీ గోల్డ్ బిస్కెట్లు, కాయిన్స్, 22 సెల్ ఫోన్లు, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నారు. వాటితో పాటు రైస్ పుల్లింగ్ బౌల్, కత్తులు, మారణాయుధాలు కూడా సీజ్ చేశారు. నిందితులను విజయనగరం పరిసర ప్రాంతాలకు చెందిన హేమచంద్రారావు, సునీల్, శ్రీను, హేమంత్ కుమార్, శ్రీనివాస్గా గుర్తించారు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఆలోచనతో అంతా కలిసి ప్లాన్ వేసినట్లు గుర్తించారు పోలీసులు. ఇల్లు నిర్మించేందుకు తవ్వకాలు జరుపుతుండగా అక్కడ ఈ గోల్డ్ కాయిన్లు, బిస్కెట్లు బయటపడ్డాయని, మార్కెట్ రేటు కంటే తక్కువ రేటుకి అమ్మేస్తామని ఆశ చూపి మోసం చేసేందుకు సిద్ధమైనట్లు ఏసీబీ సునీల్ తెలిపారు.